Hello friends, hi అందరికీ very very good morning friends. నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ రోడ్డు చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. వేరే పని మీద వేరే ఊరు వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ జస్ట్ బండి మీద అలా తీశాను ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ రోడ్డు. చాలా క్లైమేట్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, మామూలు లేదు క్లైమేట్. అలా సరదాగా జాబ్కి వెళ్ళాను ఫ్రెండ్స్. జాబ్కి వెళ్తున్నాను, వేరే ఊరు వెళ్తున్నాను. కానీ మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ అయితే నాకు భలే బాగా ఇష్టం friends. Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చేద్దాము, స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు ఒక పాట పాడుతూ ఉంటున్నారు. ఆ పాట ఏంటంటే ఫ్రెండ్స్, ఏదో trending లో ఉన్న సాంగ్ పాడుతూ ఉంటున్నారు. ఆ పాట ఏందో ఒకసారి విందాం ఫ్రెండ్స్. ఏ పాట పాడతారని పిల్లలు చూద్దాం, ఓకేనా? విందాం, ఓకేనా? ఏ పాట పాడతారు
అన్నద పాచై
అంటే ఇప్పుడు ప్రజెంట్ trending ఉన్న సాంగ్, ఇంగ్లీష్ సాంగ్ అనుకుంటా అది. చాలా మంది trending లో అదే పాట పాడుతున్నారు. ఒకసారి ఒకసారి పాడండి, పాడతాను. నువ్వు పాడతావా లేకపోతే అక్క పాడి అక్క పాడి ఇద్దరు పాడతారా? పాడండి చూద్దాం.
అన్నద పాచయే అపచి కేకేనా అపాచియా అపచి కేకు అపాచితో అపచి తుత్ కుత్ కుత్ అపాచి.
ఏ పాట అది? అది పాటేనా? మొన్న యూట్యూబ్లో ఎక్కడ చూశాను అది.
అమ్మమ్మ పాచయే అపచి తే
ఈ మైక్ నువ్వు పట్టుకో, ఈ మైక్ నువ్వు పట్టుకో.
అన్నద పాచయే అపచి కేకేనా అపాచియా అపచి కేకు అపాచితో అపచి తు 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 అపాచయే.
నాకు కూడా పాడు.
అయిపోయింది.
అయిపోయిందా? పాట బాగుంది, వెరైటీగా ఉంది. అంటే మొన్న ఇన్స్టాగ్రామ్లో కూడా చూసా, చాలా మంది ఈ పాటే పాడుతున్నారు, trending లో ఉన్న పాట.
అపతి తేతేనా అపాతియా అపాతి తే తు అపాతితో అపాతి తు తు తు.
సరే అమ్మా. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మా పిల్లలు పాడుతూ ఉంటున్నారు. పా పాట బాగానే పాడారు ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది. trending ఉన్న సాంగ్ మొన్న ఈ మొన్న కూడా నేను చూశాను, యూట్యూబ్లో చూశాను, బాగుంది ఫ్రెండ్స్ పాట. సో నైస్. మా పిల్లలు పాట నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. Okay friends, bye.
Bye.
ఏం చేస్తున్నావు అమ్మా? ఫ్రెండ్స్ మా అమ్మాయి అద్దం ముందు నిలబడి డాన్స్ చేస్తుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ సినిమాలో పాటకి డాన్స్ చేస్తున్నావు?
నేనా చెప్తా.
హాయ్ ఫ్రెండ్, నేను ఈ పర్స్లో ఏమున్నాయో చూపించినా?
చూపించు.
ఫ్రెండ్స్, ఇదైతే అద్దం, చిన్న అద్దం. ఇదైతే టైం. ఇదైతే చిన్న కప్పు. ఇదైతే చిన్న షాంపూ చూడండి.
అబ్బో, అన్నీ చాలా చిన్నవి ఉన్నాయిగా ఫ్రెండ్స్. ఇది చిన్న అద్దం అంట, ఇది అద్దం అంట ఫ్రెండ్స్, చిన్న స్మాల్ అద్దం అంట. ఇది ఇదేంది?
అదా షాంపూ.
ఇది చిన్న షాంపూ డబ్బా అంట, మా అమ్మాయి చెప్తుంది. ఇదేంటి?
ఇది గడియారం. గడియారం.
చిన్న గ- గడియారం అంట ఫ్రెండ్స్.
నా చేయికి పట్టట్లేదు.
ఇదేంటి? టీ కప్పా?
ఇది తను ప్లేట్, చిన్న ప్లేట్.
Tea cup. ఇదేంటి?
ఇంకో ఇది తన
సాసరా, టీ పోసుకున్న సాసరే
ప్లేట్. ఇది ప్లేట్, ఇది చిన్న ఫోన్.
సరేలే.
మళ్ళీ అమ్మి ప్లేట్, అమ్మి ప్లేట్, పలక, ఇది చేప.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఇంటికి వచ్చాను. అబ్బో, మా అమ్మాయి ఇంట్లో ఆడుకుంటుంది. ఏం స్కూల్ లేదా అలా?
ఉంది. ఉంది.
ఉందా స్కూలు? ఏ స్కూల్కి వెళ్ళొచ్చావా? ఏం ఆడుతున్నావు?
బురుగులాట. బురుగులాట.
బరుగులాట. ఈ బొమ్మలు నిన్న తీసుకున్నాంగా, అయ్యానా?
ఇది
ఏంటి చెప్పు ఒకసారి.
బెడ్. ఇది సాంగ్స్ పాడేది. ఇది ఫోన్. ఇది లైట్. ఇది ప్లేట్. ఇది డైనింగ్ టేబుల్. ఇది అద్దం. ఇది బకెట్, నీళ్ళ బకెట్. ఇది వాష్, చేతులు కడుక్కుంటారే ఇది. ఇది బాత్రూమ్, స్నానం లైటింగ్.